Hi friends, welcome back to our channel. ఈరోజు chikkudukaya tamato curry ఎలానో చూద్దాము. ముందు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని కొద్దిగంత ఆయిల్ వేసుకొని ఒక ఆనియన్ని పచ్చిమిర్చిని కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటిని కొంచెం గోల్డెన్ కలర్ లాగా ఫ్రై చేసుకున్నాక కొద్దిగంత అల్లం పసుపుని వేసుకొని కూడా పచ్చివాసన పోయేలాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినాక మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న చిక్కుడుకాయలను వేసుకోవాలి. ఇలా చిక్కుడుకాయ వేసుకున్నాక చిక్కుడుకాయలను మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిసే విధంగా కలుపుకొని కొద్దిగంత సాల్ట్ వేసుకొని కూడా కలుపుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికించి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఉడికిస్తే వాటర్ వాటర్ లాగా ఇలా కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇలా ఉడికేటప్పుడు పచ్చి వాసన అనేది పోతుంది. ఇలా ఫ్రై లాగా కొంచెం ఫ్రై అయినట్టు కన్ ఇట్లా వచ్చేస్తుంది. అప్పుడు మీడియం సైజులో ఒక టమాటాని తీసుకొని కట్ చేసుకొని ఇలా టమాటా కూడా ఉడికినాక కొద్దిగంత కారం, ఎందుకంటే మనం మిర్చి కొంచెం ఎక్కువ వేసుకున్నామని కారం కొంచెం తక్కువ వేసుకున్నాం. ఇలా వేసుకొని కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే రెడీ.